హలో అండి, this is Rojavijay creations. ఈరోజు నేను మీకు ఒక వెరైటీ వంటకం చేయబోతున్నాను. అది కూడా కర్డ్ అండ్ అటుకులతో ఒక వెరైటీ చేయబోతున్నా. అది కూడా దహి చూడ్వా అండి దాని నేమ్. అది ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చెప్తాను. దానికోసం అని చెప్పి మనం ఫస్ట్ కొన్ని అటుకులు తీసుకోవాలి. అటుకులు తీసుకొని వాటిని తడపాలి. తడిపిన తర్వాత మనం ఏం చేయాలంటే తడిపి వాటర్ అన్ని పోతాయి కదా, వాటర్ పోయిన తర్వాత ఇలా వాటర్ పోయేలా చేసుకోవాలి. ఇలా పెరుగు తీసుకొని పెరుగు అండ్ అటుకులు మనం అంటే క్వాంటిటీని బట్టి పెరుగు అండ్ అటుకులు తీసుకోవాలి. తీసుకొని ఈ రెండింటిని మనం ఇలా మిక్స్ చేయాలండి. వీడియోలో చూపించినట్టు మొత్తం మనం ఇలా మిక్స్ చేయాలి. కర్డ్ అండ్ అటుకులు ఇవి రెండింటిని మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి.
చెప్పు.
మనం దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఏం లేదండి, డైరెక్ట్ పోపు పెట్టుకోవడమే. పోపుకు కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడ దగ్గర పెట్టుకోవాలి మనం. ఆనియన్ మీ ఇష్టం, అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దానిలో వేయాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఇక పోపు గింజల డబ్బా తెలిసిందే మీకు అందరికీ, కొన్ని పల్లీలు, ఆనియన్ కూడా నేను కట్ చేసుకున్నా బాగుంటుంది కాబట్టి, పొడి కూడా, మిరియాల పొడి కూడా నేను పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ ఎలా చేస్తానో మీరు చూడండి. స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టడానికి నేను నెయ్యి యూజ్ చేస్తున్నానండి. అందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి వేడయ్యాక అందులో మనం ఇంతకుముందు పోపు గింజలు అన్నీ పక్కన పెట్టేసుకున్నాం కదా, 2 టేబుల్ స్పూన్స్ సరిపోకుంటే ఇంకొక 1 స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసాను నేను. నాకు నెయ్యి అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అండి, అందుకని అది కొంచెం ఎక్కువగానే వేసాను. ఇప్పుడు అది వేడయ్యాక నెయ్యి కరగాలి కదా, నెయ్యి కరిగాక అందులో మనం ఫస్ట్ తీసుకోవాల్సింది నెయ్యి కరిగిందా లేదా అని చూసాం. చూసిన తర్వాత పోపు గింజలు తీసుకొని అందులో ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం కలాంజి వేసి అవి బాగా వేగాక అందులో కొంచెం పప్పు, మామూలుగా పోపు గింజలు అంటే కొంచెం పప్పు వేయాల్సిందే, అది మీకు కూడా తెలుసు. కొంచెం ఎండుమిర్చి, ఒక 3 ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు మాత్రం కంపల్సరీగా తినండి. హెయిర్ గ్రోతింగ్ ఉంటుందంట, కళ్ళు కూడా బాగా కనిపిస్తాయంట కరివేపాకు. కరివేపాకు వేగాక అందులో కొంచెం వాటిని వేయించాలి. అవి వేగాక నెక్స్ట్ మనం కొంచెం టైం తీసుకొని అవి వేగాక పల్లీలు మాత్రం బాగా వేగనివ్వాలండి, లేకపోతే కొంచెం మెత్త మెత్తగా ఉండి బాగుండదు. ఏదైనా దాంట్లో ఇప్పుడు లెమన్ రైస్ అయినా లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ అయినా కంపల్సరీగా మనం పల్లీలు ముందే ఆయిల్లో వేసుకోవాలండి. అలా అయితే మంచిగా ఫ్రై అవుతాయి, మంచిగా ఫ్రై అయితే బాగుంటాయి. లేకుంటే మెత్త మెత్తగా ఉంటే అవి తినాలని కూడా అనిపించదు. ఉప్మాలో అయినా ఎందులో అయినా కానీ పల్లీలు బాగా వేయించండి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ ఫస్టే పోపులో వేసుకుంటే మనకు కొంచెం సాల్ట్గా మంచిగా ఉంటుంది, లేదంటే పోపు అంతా కొంచెం చప్పచప్పగా ఉంటుంది. కాబట్టి నేను ముందే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. దాంట్లో కొంచెం మనం ఆనియన్స్ మీ ఆప్షన్ అని ఇంతకుముందు చెప్పాను కదా, ఆనియన్స్ కూడా మీ ఆప్షన్ అండి, వేస్తే వేయచ్చు లేకుంటే లేదు. నేను ఆనియన్స్ బాగుంటాయి అని చెప్పి నేను ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా బాగా వేగనివ్వాలి. అలా మనం ఒక 2 to 3 minutes onions, పల్లీలు ఇవన్నీ బాగా వేగనివ్వాలి. వేగనిచ్చాక ఇప్పుడు మనం అందులో ఏం వేసుకోవాలంటే ఇంగువ, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అండి. ఇంగువ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ప్రతి వంటలో ఇంగువ కంపల్సరీ యూజ్ చేయాలని అంటారు, కానీ నేను మాత్రం కొన్ని కొన్ని వంటల్లో మాత్రం ఇంగువ యూజ్ చేస్తాను. ఇందులో కూడా ఇంగువ యూజ్ చేశాను. మీ ఇంట్లో ఉంటే కంపల్సరీగా ఇంగువ యూజ్ చేయండి. మళ్ళీ తర్వాత కొంచెం మనం వాటిని వేయించాలి. ఇంగువ అవి వేసాం కదా, వాటిని అన్నింటినీ బాగా కలిపి కొంచెం మిరియాల పౌడర్ కూడా ఇప్పుడు వేయాలండి. చిటికెడు మిరియాల పౌడర్ వేసుకొని మళ్ళీ దాన్ని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం అందులో పసుపు అనేది మీ ఆప్షనల్ అండి. పసుపు వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పసుపు యాంటీబయాటిక్ అంటారు కదా, సో నేను కొంచెం పసుపు కూడా వేసానండి. మీరు వేస్తే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను మాత్రం వేస్తున్నాను, అది ఆప్షనల్ మాత్రమే. పసుపు ఒక స్పూన్ వేసాను నేను. వేసి దాన్ని ఇంకా మొత్తం మిక్స్ చేశాను. అదంతా మిక్స్ అయిపోయాక ఇంతకుముందు మనం చుడువాకి రెడీ చేసుకున్నాం కదా, దహి చూడ్వా, దాంట్లో మనం పోపు వేయడమే ఇంకా అంతే. దహి చూడ్వా ఈజీగా రెడీ అయిపోయింది, టేస్టీ టేస్టీగా. ఇది ఎలా ఉంటుందో నేను టేస్ట్ చేసి మరీ మీకు చెప్తాను, చూద్దాం. మొత్తం కంప్లీట్. ఓ గాడ్, మీరు మాత్రం అలా ముట్టకండి, నాకు కాలినట్టు మీకు కూడా కాలుతుంది. కంపల్సరీగా పట్టుకారు యూజ్ చేయండి. నేను యూజ్ చేయకుండా డైరెక్ట్ పట్టేసుకున్నా, కాలింది కూడా. చిన్న చిన్న కిచెన్లో ఇలా కాలడం నాకు కామనేనండి. ఇప్పుడు దీన్ని అన్నీ మనం మంచిగా మిక్స్ చేసేసుకొని మనం టేస్ట్ చేద్దాం. ఎలా ఉందో మీరు కూడా చూడాలి కదా. ఇలాంటి వెరైటీ వంటకాలు నా యూట్యూబ్ ఛానల్లో మీకు దొరుకుతూ ఉంటాయి. నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతుండండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నా చూడండి. సూపర్గా ఉందండి, టేస్ట్ చాలా బాగుంది. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసుకోండి దహి చూడ్వా. Okay, bye bye. Rojavijay creations.